అందరికీ నమస్కారం. నక్షత్రాల లెక్క, ఆవాల లెక్క. అక్బర్ చక్రవర్తి ఒకనాడు తన అంతఃపురంలో తిరుగుతూ ఆకాశం వంక చూశాడు. ఆకాశం నిండా నక్షత్రములు మెరుస్తూ కనిపించాయి. ఆ నక్షత్రములను చూసేసరికి అక్బర్ చక్రవర్తికి ఒక చిలిపి ఆలోచన కలిగింది. మరుసటి రోజు చక్రవర్తి కొలువులో అందరినీ చూస్తూ గత రాత్రి తనకు కలిగిన ఆలోచనను ఇలా ప్రకటించాడు. అందరూ శ్రద్ధగా వినండి. మీలో ఎవరైనా ఆకాశం నందు కనిపించే నక్షత్రాలను లెక్కపెట్టి అవి ఎన్నో చెప్పినా వారికి వెయ్యి బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను. అందుకు మీరు పది రోజులు గడువు తీసుకోండి. గడువులోపు నక్షత్రాల లెక్క చెప్పవలెను అని అక్బర్ చక్రవర్తి చెప్పాడు. అక్బర్ చక్రవర్తి ఇచ్చిన పది రోజుల గడువు పూర్తి అయిపోతుంది. పదో రోజు సభకు అందరూ వచ్చారు. కానీ బీర్బల్ మాత్రం రాలేదు. అతని కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. సభ ప్రారంభమైన గంట తర్వాత ఒక సేవకుని చేత చిన్న మూటను మోయించుకొని బీర్బల్ వచ్చి చక్రవర్తికి నమస్కరించాడు. సేవకుడు మూటను తెచ్చి సభా మధ్యమున పెట్టాడు. చక్రవర్తి ఆ మూటను చూసి, బీర్బల్ ఏమిటది? ఆ మూటలోని పదార్థములేమిటి అని అడిగాడు. బీర్బల్ లేచి వినయంగా చక్రవర్తికి నమస్కరించి, జహాపనా, మీరు చెప్పినట్టే నక్షత్రాలను లెక్కపెట్టి తెచ్చాను. నోటితో లెక్కపెట్టుటకు అంతు చిక్కలేదు, సాధ్యం కాలేదు. కాగితం మీద వ్రాయటానికి వీలు కాలేదు. అందుకని ఒక్కొక్క నక్షత్రాన్ని చూస్తూ ఒక్కొక్క ఆవగింజ ఈ సంచిలో వేశాను. ఈ పది రోజుల శ్రమ ఫలించింది. ఈ సంచిలో ఎన్ని ఆవగింజలు ఉన్నాయో ఆకాశంలోని నక్షత్రాలు అన్ని ఉన్నాయి అని మూట విప్పి ఆవాలన్నింటినీ సభలో రాశిగా పోశాడు. అక్బర్ చక్రవర్తి చిరునవ్వుతో బీర్బల్ను చూసి, చాలానే ఉన్నవే, ఇన్ని నక్షత్రాలుంటాయా అని ఆశ్చర్యంగా అడిగాడు. ప్రభు, ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. ముందు ఆవాలు లెక్కించండి, ఆ తర్వాత నక్షత్రాలను లెక్కించండి. అప్పుడు అందరి అనుమానాలు తీరిపోతాయి అని బీర్బల్ అన్నాడు. చక్రవర్తికి బీర్బల్ యుక్తి తెలిసి ఎంతో సంతోషించాడు. తనకు కలిగిన చిలిపి కోరికను ఈ విధంగా తీర్చినందుకు తాను ఇస్తానన్న వెయ్యి బంగారు నాణాలు బహుకరించి బీర్బలను ఎంతో మెచ్చుకున్నాడు. బాగుంది కదండి కదా. ఇక.